हरे कृष्ण डे सिक्सटी फाइव श्लोक क्रुद्ध पापम न कु क्रुद्धो हनियानी क्रुद्ध परुषया वाचा नर साधु न दीक्षिपे क्रुद्ध पापम न कुरिया क्रुद्धो परुषया वाचा నర సాధున గురునపి క్రుద్ధ పాపం క్రుద్ధోహీక్షిత్ అరే కృష్ణ అనువాదము కోపము కలవాడు ఏమి చేయడు కోపము ఉన్నవాడు గురువులను కూడా హతమార్చగలడు క్రోధము కలవాడు పరుషవచనములతో సాధువులను కూడా ఆక్షేపించును అనువాదము వాట్స్ ఇన్ యాంగ్రీ విల్ నాట్ పర్ఫార్మ్ ద యాంగ్రీ వన్ విల్ కిల్ ఈవెన్ ద మాస్టర్స్ ద యాంగ్రీ విల్ ఇన్సల్ట్ గుడ్ పీపుల్ విత్ హార్ష్ వర్డ్స్ హరే కృష్ణ హరి ఓల్